ఈ మధ్య ఒక మాట చెప్తా ఉన్నా, ఒక వివాహం చేశాం, సంవత్సరం అయిపోయింది, కుమారుడు పుట్టాడు వాళ్ళకి. సందర్భంగా ఆ ఇంట్లో ఇంకొక వివాహం కూడా జరగాలి. ఆ తర్వాత సందర్భంగా వస్తే మాట్లాడుతూ వస్తే ఆ వివాహం వారు ఏం చేశారంటే, నేను హెబ్రోన్ నుంచి వచ్చా, 3,000 రూపాయలు ఇచ్చారనమాట. నాకు టోల్ గేట్ అయితే ఏమి, ఆ కారు ఖర్చు అయితే ఏమి, 6,000 రూపాయలు ఖర్చు అయింది. 6,000 రూపాయలు ఖర్చు అయితే 3,000 రూపాయలు అయితే మిగతా 3,000 ఎవరు ఇవ్వాలా? మా మందిరంలో నేను చెప్పి రాయలేను కాబట్టి ఖర్చులు జరగాలి కదా, అయిపోయింది. ఇంకొకడు వివాహం జరగడానికి వస్తే నేను అన్నా, మీ ఇంట్లో పెళ్లి చేయడానికి వస్తే 6,000 ఖర్చు అయింది, మీరు 3,000 ఇచ్చారు, మిగతాది ఎవరు ఇస్తారా అన్నా. అంటేనే మనసులో గబగబా అంటుంది, అనేసా గబక్కన. ఆయన పోయిన తర్వాత నా భార్య అంటుంది, ఆ మాట చెప్పు కూడా నీకు సిగ్గు లేదా అంది. అర్థమవుతుందా? ఆ మాట అనడానికి నీకు సిగ్గు లేదా, సిగ్గు అనిపించలేదా నీకు అన్నదన్నమాట. నేను చెప్పా, సిగ్గు అనిపిస్తానే ఉంది, గబక్కన జార అన్నా, క్షమించమ్మా అని చెప్పా. ఎవరికి? నా భార్యకి. అర్థమవుతుందా ఆ సంగతి? ఆ తర్వాత ఒకరోజు అయిపోయింది. రెండో రోజు ప్రార్థన చేసుకొని గిఫ్ట్ ఇచ్చిపోయినాడు. ఆయన పోయిన తర్వాత చూస్తే 10,000 ఉన్నాయి దాంట్లో. ఎన్ని వేలు ఉన్నాయి? 10,000 ఉన్నాయి. ఇంకో 3,000 పోతే ఎంత మిగిలినాయి? 7,000 మిగిలినాయి. దేవుడు ఆశ్చర్యకరుడు. దేవుని ప్రజలకు ఇలాంటివి మన నోట రాకూడదు. నా భార్య అయితే అసలు ఒప్పుకోదన్నమాట. కాబట్టి నేను కూడా చాలా సిగ్గుపడ్డా. నా జీవితంలో అదే మొట్టమొదటిసారి ఇంత ఇచ్చారు ఎటజాలు అనడం అనేది మొట్టమొదటిసారి అనమాట. వెంటనే ఆ మొదలు పెట్టల. దేవుడు కొన్నిసార్లు మన తప్పిదాలు బిలాముతో గాడిదతో మాట్లాడిచ్చాడు కదా, మనతో కూడా మాట్లాడిస్తాడు. హెచ్చరికగా తీసుకోవాలి, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. ప్రభు మహిమ కొరకే మనం సిద్ధపరచబడే వారంగా ఉండాలి. అది మాదిరి. విక్టర్ జోర్డాన్ చెప్పాడు కదా, ఆ మాదిరి ఎప్పుడైతే కనబడుతూ ఉంటూ ఉంటుందో ప్రజలకు భయం అన్నమాట. అర్థమవుతా ఉందా? మా సంఘంలో కూడా విమర్శించడానికి అవకాశమే ఉండదు. అర్థమవుతుందా? ఒక్కరికి కూడా కొన్ని సంఘాల్లో కొంతమంది ఉంటారు విమర్శించే వాళ్ళు. మా మందిరంలో ఒక్కరు కూడా విమర్శించే వాళ్ళు లేరు. అలాగ మాదిరిగా ఉంటా ఉన్నాం. దేవుని ప్రజలుగా మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో దేవుని సేవకులుగా మాదిరిగా మనం ఉండడం ద్వారా దేవుని మహిమ కొరకై.